హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేమైతే మీషో యాప్లో ఒకటి సెల్ఫీ స్టిక్ బుక్ చేసినాము. అది వచ్చింది. అది చూపించే ప్రయత్నం మీకు చేస్తాను. అది ఇక్కడ అనుకో బుక్ చేసినాము, వచ్చింది. 2 రోజులకైతే వచ్చింది. ఓపెన్ చేస్తున్నది
ఏ.
తీసుకొని బాక్స్లో వచ్చింది సెల్ఫీ స్టిక్. సెల్ఫీ స్టిక్ అంటే ఇట్లా పెట్టుకొని కొట్టేది అన్నట్టు. ఇది వీడియో తీసేది. ఊసిపోయింది, కిందంగా అయితే ఊసిపోయింది. ఆల్రెడీ పీకినాము. ఇదేంది, ఇది ఏం చేసినాను, ఇదేం టైట్ చేయాలి. దీన్ని ఛార్జింగ్ పెట్టాలా దీనికి? కింద అయితే కూర్చుంటా, కంఫర్ట్ లేదు. బాక్స్లో ఇంకో కవర్ పీసెస్ ఒకటి. కార్డ్ అయితే వచ్చింది. 5 star quality 5 star card ఇది.
కవర్లో.
కవర్లో ఇంకేమైనా ఉన్నాయా? వచ్చినాయి. ఒక ఛార్జింగ్ అంటే అయితే వచ్చింది. Charging pin connect, charging pin అయితే ఒకటి వచ్చింది. దీనికి లైట్స్ కూడా వచ్చేటట్టుంది. లైట్ ఎట్లా ఓపెన్ చేయాలి? ఓపెన్ ఎట్లా, దీన్ని ఎట్లా చేయాలి?
ఇది ఫ్రెండ్స్ ఇట్లా వస్తుంది సెల్ఫీ, ఇట్లా కొట్టుకోవాలన్నట్టు. ఇట్లా సెల్ఫీ కొట్టేది. ఇదేం రావాలి ఇంకా, ఇది ఓకే చేయాలి. చూద్దాం నెక్స్ట్ ఇట్లా ఓపెన్ చేయాలి. ఈ పిన్ ఇది కొట్టేది ఇట్లా కనెక్ట్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది. ఇది వీడియోలు తీసుకోవడానికి ఇది అవసరపడుతుంది. ఇదే అన్నమాట. ఇట్లయితే రికార్డ్ అవుతుంది. ఇట్లయితే వీడియో తీసుకోనికి కంఫర్ట్గా ఉంది. ఇది ఈ స్టాండ్ అయితే బుక్ చేసినాం, వచ్చింది. ఫైనల్లీ అయితే మొత్తం ఓపెన్ చేసిన పెట్టిన. ఇది ఒక పిన్ వచ్చింది. ఇది సెల్ఫీ కొట్టడానికి రిసీవ్, వైర్లెస్ రిసీవ్. చూడండి ఫ్రెండ్స్ అందరూ. చూడండి వీడియో అయితే తీస్తాం రేపటి నుంచి దీంతో. ఓకేనా? ఈ లైట్స్ ఎట్లా పెట్టాలి? ఓకేనా? హాయ్.